హాయ్ ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. టుడే రెసిపీ వచ్చేసి ఫ్రెండ్స్, ఇప్పుడు వాతావరణం అనేది చల్లగా ఉంది కదా, వర్షం పడుతోంది కదా. ఇప్పుడు ఈ వర్షంలో వేడివేడిగా ఏదైనా తినాలనిపిస్తూ ఉంటుంది. అలాంటప్పుడు శనగపిండి లేకుండా బియ్యం పిండితో కరకరలాడే ఉల్లిపాయ పకోడీ వేసి చూపించబోతున్నానండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ పకోడీని ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసిద్దామండి. ఇక్కడ ఒక నాలుగు వరకు పెద్ద సైజు ఉల్లిపాయల్ని ఈ విధంగా సన్నగా పొడవుగా కట్ చేసేసుకున్నాను. ఈ ఉల్లిపాయ ముక్కలన్నీ ఒక బౌల్లోకి అయితే వేసేసుకుంటున్నాను. అలాగే ఒక ఇంచు అల్లం ముక్కని ఈ విధంగా సన్నగా పొడవుగా కట్ చేసేసుకున్నాను. ఇలా అల్లం వేసుకున్న తర్వాత ఒక పది పచ్చిమిరపకాయల్ని ఈ విధంగా నిలువుగా కట్ చేసేసుకొని అవి కూడా వేసుకుంటున్నాను. మీరు కారం తినేదాన్ని బట్టి వేసుకోండి. అలాగే ఒక స్పూను వరకు ధనియాల్ని దంచి వేసుకుంటున్నాను. దీంట్లోకి ఒకటిన్నర కప్పు వరకు బియ్యం పిండి వేసుకుంటున్నాను. తగినంత సాల్ట్ కూడా వేస్తున్నానండి. అలాగే దీంట్లోకి వేడి చేసుకున్న నూనెని ఒక గరిటెడు వేస్తున్నానండి. ఈ పకోడీల్లోకి వేడి నూనె వేయడం వలన పకోడీలు అనేవి చాలా కరకరలాడుతూ వస్తాయండి. ఇదిగోండి, ఇప్పుడు ఇవన్నీ కలిసేలాగా పిండిని ఒకసారి కలిపేసేసుకోవాలి. ఫ్రెండ్స్, మనం ఈ పకోడీల్లో ధనియాలు అలాగే అల్లం వేసాం కనుక ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇప్పుడు ఈ పిండిలో కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుంటూ ఈ పకోడీల పిండిని కొంచెం గట్టిగా కలుపుకోవాలి. అప్పుడే పకోడీలు అనేవి కరకరలాడుతూ వస్తాయండి. ఈ పకోడీల్ని నమలలేని వాళ్ళు కొంచెం నీళ్లు ఎక్కువగా పోసుకొని కొంచెం మెత్తగా కలుపుకోండి పిండి అనేది. ఇదిగోండి, ఇక్కడ నేనైతే పకోడీల పిండిని కొంచెం గట్టిగా కలుపుకున్నాను. ఇదిగోండి, చూసారా, ఈ విధంగా ఉంటే సరిపోతుంది పిండి కన్సిస్టెన్సీ అనేది. ఇప్పుడు ఈ పిండిని కలుపుకున్నాం కనుక పకోడీల కింద వేసేసుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టేసుకుని బాండీలోకి డీప్ ఫ్రైకి సరిపడా నూనెను పోసుకోవాలి. నూనెని మధ్యస్థంగా వేడి చేసుకున్న తర్వాత స్టవ్ ని మీడియం ఫ్లేమ్ లో పెట్టేసుకుని మనం ముందుగా కలుపుకున్న పకోడీల పిండి ఉంది కదా, ఇప్పుడు చిన్న చిన్న పకోడీల కింద వేసేసుకోవాలండి. వేసిన వెంటనే రెండు నిమిషాల పాటు ఈ పకోడీలని అలా వదిలేయాలి. అలా రెండు నిమిషాల తర్వాత గరిటతో రెండు వైపులా ఈ పకోడీల్ని తిరగ వేసేసుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఒక పది నిమిషాల పాటు వేయించుకోవాలండి. స్టవ్ మాత్రం మీడియం ఫ్లేమ్ లో పెట్టేసుకుని పకోడీలు వేయించుకోవాలి, లేకపోతే మాడిపోతాయి. ఫ్రెండ్స్, ఈ పకోడీలు అనేవి శనగపిండి లేకుండా ఇంట్లో ఉండే వాటితోనే బియ్యపిండి ఉల్లిపాయతో ఇలా కరకరలాడే వేడివేడిగా ఉల్లిపాయ పకోడీ వేసేసుకోవచ్చండి. అప్పటికప్పుడు పది నిమిషాల్లో అయిపోతుంది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, పకోడీలు అనేవి బ్రౌన్ కలర్ వచ్చేసాయి కదా. ఇప్పుడు ఈ పకోడీల్ని ఒక స్ట్రైనర్ లోకి అయితే తీసేసుకుందాము మొత్తం అంతాను. ఫ్రెండ్స్, ఈ పకోడీలు అనేవి గట్టిగా తినలేని వారు కొంచెం ఇవి గోల్డెన్ కలర్ లోకి మారగానే తీసేసుకోండి పకోడీలు అనేవి, అప్పుడు కొంచెం మెత్తగా ఉంటాయి. అలాగే కరకరలాడుతూ తినేవాళ్ళు ఇలా పకోడీల్ని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని తీసేసుకోండి, సరిపోతుంది. అప్పుడు మంచి టేస్టీగా కరకరలాడుతూ వస్తాయండి పకోడీలు అనేవి. ఇదిగోండి, రెండవసారి కూడా నేను పకోడీలు వేసేస్తున్నాను. వీటిని కూడా ఒక పది నిమిషాల పాటు రెండు వైపులా తిప్పుకుంటూ స్టవ్ ని మీడియం ఫ్లేమ్ లో పెట్టేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఈ పకోడీలని వేయించేసుకోవాలి. అలాగే అన్ని పకోడీలని ఈ విధంగానే వేయించేసేసుకొని ఒక బౌల్లోకి అయితే పెట్టేసుకున్నానండి. ఇంతేనండి, శనగపిండి లేకుండా బియ్యం పిండితో అప్పటికప్పుడు పది నిమిషాల్లో చేసేసుకుని కరకరలాడే వేడివేడిగా ఉండే ఉల్లిపాయ పకోడీ రెడీ అయిపోయిందండి. ఈ pakodilu కరకరలాడుతూ మంచి టేస్టీగా ఉంటాయండి. ఈ pakodilu అనేవి టీ టైం స్నాక్స్ కింద కానీ లేదా వర్షం పడ్డప్పుడు వేడివేడిగా తినడానికి ఇలా pakodilu వేసేసుకొని తినేయచ్చండి. ఫ్రెండ్స్ చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే ఉల్లిపాయ పకోడీ. ఒకసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీ వాళ్ళకు పెట్టి మీరు కూడా టేస్ట్ చేసి మీకు ఎలా కుదిరిందనేది మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. అలాగే ఈ వీడియో చూసిన తర్వాత రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని రుచికరమైన వంటల కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. నేను చేసే వీడియోలన్నీ మీకు ముందుగానే వచ్చేస్తాయండి.